కంటిన్యూగా ప్రోగ్రామ్స్ రాత్రి 10, 10:30 వరకు ఉంటుందండి. మార్నింగ్ 6:30కి ఒక అభిషేకం, సాయంత్రము 7 గంటలకు మరొక అభిషేకం ఉంటుంది. రెండు అభిషేకాలు ఉంటుంది ఆ రోజు. తర్వాత అభిషేకం తర్వాత ఉయ్యాల సేవ ఉంటుంది. భగవంతునికి, రాధాకృష్ణులకు ఉయ్యాల సేవ ఉంటుంది. దాని తర్వాత హరినామ జపయజ్ఞం అనేది ఉంటుంది. సో ఆ విధంగా సాంస్కృతిక కార్యక్రమం కంటిన్యూగా జరుగుతూ ఉంటుంది ఫుల్ డే. మధ్యాహ్నం ధూప ఆరతి, భోగ ఆరతి, సాయంత్రం సంధ్యారతి, మళ్ళీ అభిషేకము, తర్వాత ఉయ్యాల సేవ, ఇవన్నీ కార్యక్రమం ఉంటుంది. వచ్చిన ప్రతి ఒక్క భక్తులకి ఆ రోజు అన్నదానం నిర్వహించబడుతుంది. ఇది రెండో సంవత్సరము మనం ఇక్కడ SIRCILLA పట్టణంలో జన్మాష్టమి ఉత్సవాలు సెలబ్రేట్ చేస్తాం. మొదటిసారిగా దాదాపు 10,000 మంది దాకా వచ్చారు. ఈసారి ఇంకా ఎక్కువగా మేము ఎక్స్పెక్ట్ చేస్తాం. భక్తులందరూ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి వాళ్ళు భగవంతుని యొక్క కృపా కటాక్షాలు పొందాలనేసి మా యొక్క విన్నపం. ఈరోజు మన ఇన్విటేషన్ కరపత్రాన్ని విడుదల చేస్తున్నాము. ఈ కరపత్రాన్ని ప్రతి ఒక్కరికి చేరే విధంగా మేము అందరూ ప్లాన్ చేసుకుంటూ అందరికీ తెలిసే విధంగా రకరకాలుగా మీడియాల ద్వారా మేము అందిస్తారని మేము కోరుకుంటూ అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి వాళ్ళ యొక్క జన్మను తరించ చేసుకోవాలనేసి.